హాయ్, హలో, నమస్తే, welcome to Navata T V. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వార్తా విశ్లేషణ కార్యక్రమంలో ఎటువంటి వార్తా విశ్లేషణలు పడ్డాయో తెలుసుకుందాం. ముందుగా దిశ పేపర్ చూద్దాం. దిశ పేపర్లో కామన్వెల్త్ గేమ్స్ కు కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. అయితే రెండు వేల ముప్పైలో దేశంలో నిర్వహణకు ప్రణాళిక చేస్తున్నారు. అయితే బిడ్ వేసేందుకు మంత్రి మండలికి ఓకే కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే భారత ఒలింపిక్ సంఘం కూడా అంగీకరించిందని తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ జనహిత పాదయాత్ర వాయిదా పడింది, అనివార్య కారణాల వల్ల పోస్ట్పోన్ జరిగిందని చెప్పి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ <clears throat> వెల్లడించడం జరిగింది. అయితే నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. వినాయక చవితి పండుగ నాడు ఎన్కౌంటర్, మృతుల్లో ముగ్గురు మహిళలు కూడా ఉన్నారు. ఇది మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ బోర్డర్ లో ఎదురుకాల్పులు ఎదురుకాల్పులు చేస్తుండడంతో ఆ నలుగురు మావోయిస్టులలో ముగ్గురు మహిళలే ఉన్నారు. అయితే ఆ ఈ విషయాన్ని పోలీసులు కూడా పోలీస్ అధికారులు కూడా ధృవీకరించారు. ముప్పై మంది మావోయిస్టులు అయితే లొంగుబాటు అయ్యారు. మరి వీరికి వీరిపై ఎనభై ఒక్క లక్షల రూపాయలు నగదుని రివార్డ్ చేసా చేశారు అని చెప్పి ఛత్తీస్గఢ్ బీజాపూర్ ఎస్పీ జితేంద్ర కుమార్ <clears throat> వెల్లడించారు. ముంచెత్తిన వాన మెదక్ కామారెడ్డి జిల్లాలో అతలాకుతలం. జల దిగ్బంధంలో దూప్ సింగ్ తండా, నిజాం సాగర్ లో బొగ్గు గుడిసెవాగులో చిక్కుకున్న ఐదుగురు కాపాడిన అగ్నిమాపక సిబ్బంది. బిక్కనూరులో కొట్టుకుపోయిన రైల్వే ట్రాక్, పలు రైళ్లను రద్దు చేశారు. <clears throat> అయితే నీట మునిగిన పంట పొలాలు, నార్సింగ్ వద్ద నీట మునిగిన జాతీయ రహదారి, హైదరాబాద్ నిజామాబాద్ హైవే మూసివేయడం జరిగింది. ఇది ఏంటంటే ఎడతెరిపి లేకుండా రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలకి <clears throat> నదులు, వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. అయితే ప్రాజెక్టులు ప్రాజెక్టులకు అయితే భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఆ కొన్ని చోట్ల అయితే చెరువు కట్టలు తెగి ఆ పొలాలు కొట్టుకుపోగా అనేక గ్రామాలు వరదల్లో కూడా చిక్కుకున్నాయి. అయితే మొన్న రాత్రి నుంచి ఒక్క కామారెడ్డిలోనే నలభై ఒక్క సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసినట్లయితే సమాచారం అందింది. అయితే పలు రోడ్లు, జాతీయ రహదారులు, రైల్వే ట్రాక్లు కూడా కొట్టుకుపోయాయి. కాగా వాతావరణ శాఖ మరోసారి నాలుగు జిల్లాలకి రెడ్ అలర్ట్లు ప్రకటించింది. నిజామాబాద్, నిర్మల్, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో ఆ మరో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా హెచ్చరించింది. అయితే నేడు మెదక్ కామారెడ్డిలో పాఠశాలలు బంద్ అయినాయి అని చెప్పేసి అని చెప్పి విద్యాశాఖ ప్రకటించింది. అయితే నర్మాల వాగులో రైతు గల్లంతయ్యారు. గోడ కూలికి కూడా ఈ వర్షాలకి డాక్టర్ ఆ మృతి చెందారు. అయితే పోచారం డ్యాంకు గండి డేంజర్ లో పద్నాలుగు గ్రామాల ప్రజలున్నారు. గండిని పూడ్చేందుకు శ్రమిస్తున్నారు అధికారులు. అయితే మంత్రులందరూ కూడా ఉత్తమ, అలాగే సీతక్క, పొంగులేటి వీళ్ళందరూ కూడా ఆ డ్యామ్ కి సంబంధించి సమీక్ష సమీక్షణ జరుగుతుంది. అయితే నాలుగు జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ ని జారీ చేయడం జరిగింది.
ఖైరతాబాద్ గణనాథుడికి గవర్నర్ తొలి పూజ, జిష్ణుదేవ్ వర్మకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు ఉత్సవ కమిటీ సభ్యులు. జోరు వర్షంలోనూ భక్తులు తండోపతండాలుగా ఖైరతాబాద్ గణపతిని నిన్న వినాయక చవితి రోజు దర్శించుకోవడానికి క్యూలు కట్టారు. అయితే ఆ గవర్నర్ ఖైరతాబాద్ గణనాథుడికి గవర్నర్ తొలి పూజని అందుకున్నారు. దీని దృష్ట్యా పూజారులు పూర్ణ కుంభంతో ఆయనకు స్వాగతం పలకడం జరిగింది. అయితే ఈ పూజకి ఎమ్మెల్యే దానం, ఎంపీ అనిల్ కుమార్ కూడా హాజరయ్యారు. అయితే ఇక్కడ విశేషంగా ఏంటంటే అక్కడ మహాగణపతి వద్ద ఒక గర్భిణి ప్రసవం జరిగింది. దర్శనానికి ఆ వచ్చిన క్యూ లైన్ లోనే ఆమె ప్రసవించడంతో అక్కడ వాళ్ళందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని చెప్పి వైద్యులు ప్రకటించారు. అప్రమత్తంగా ఉండండి, అధికారులకు సిబ్బందికి సీఎం ఆదేశాలు జారీ చేశారు. పండుగ పండుగ నేపథ్యంలో విద్యుత్ ప్రమాదాలపై ట్రాన్స్కో అలర్ట్ గా ఉండాలి. అయితే శిథిలావస్థ ఇళ్లలోని వారిని సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించాలని చెప్పి అంటున్నారు. మరి జీహెచ్ఎంసీ, హైడ్రా, ఎస్డిఆర్ఎఫ్, పోలీస్ బృందాలు సమన్వయంతో కలిసికట్టుగా పనిచేయాలి. మరి ఈ పండుగ నేపథ్యంలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా ప్రజలను ఎప్పటికప్పుడు అలర్ట్ చేసుకుంటూ వారికి ఏదైనా ప్రమాదం వాటిల్లితే ఆ వారికి సహాయ సహకారాలు అందించేలాగా చూడాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అయితే చెరువులు, కుంటలు, గంటలపై నీటిపారుదల అధికారులు కూడా వీటి మీద ఆ నీటిపారుదల అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. మరి టెలికాన్ఫరెన్స్ లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. వందేళ్ల అవసరాలు తీర్చేలా మూసీని అభివృద్ధి చేసే దిశగా తన ఇంట్లో ఉన్నత స్థాయి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అది నిమ్మగ నీరెత్తినట్లు ప్రభుత్వం తీరు ఉందని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు నీట మునిగినటువంటి వందలాది గ్రామాలు, అనేక చోట్ల విద్యుత్ అంతరాయాలు, వెంటనే సహాయ సహకారాలు ఆ చేపట్టాలని చెప్పి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. అయితే మీలాగా ఫామ్ హౌస్ లో నిద్రపోవడం లేదని చెప్పి డిప్యూటీ సీఎం బట్టి ఆయనకి కౌంటర్ కూడా ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఆ నలభై ఓట్లు హిందువులవే, ఓట్ చోరీపై ప్రశ్నిస్తే ఎందుకంత ఆందోళన, దొంగ ఓట్లతో గెలవకపోతే ఈసీకి లేఖ రాయని చెప్పి బండి సంజయ్కి మంత్రం మంత్రి పొన్నం సవాల్ సవాల్ విసిరారు. అయితే ఐపీఎల్ కు రవిచంద్రన్ అశ్విన్ గుడ్ బై చెప్పారు. ఇటీవలే అంతర్జాతీయ క్రికెట్ కు కూడా వీడ్కోలు చెప్పడం జరిగింది. అయితే సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ఈ ప్రకటన ఆయన చేశారు. అయితే గల్లీ గణేశుడి వద్ద లోకల్ లీడర్ల హవా కొనసాగుతుంది. తమ్మి ఖర్చంతా మాదే అంటూ విగ్రహం మొదలు నిమజ్జనం దాకా మేమే చూస్తామంటూ చందా రాస్తాం, అన్నదానం చేస్తాం వినాయక ఉత్సవాలపై యూత్ కు లోకల్ లీడర్లు భరోసా ఇవ్వడం జరిగింది. అయితే స్థానిక ఎన్నికల వేళ ప్రజలకు దగ్గర అయ్యేందుకే ఈ ప్లాన్ చేస్తున్నారా అన్నట్టు కూడా అంటున్నారు. మరి గ్రామాల్లో ఇప్పటికే పొలిటికల్ హీట్ మొదలైంది. మండపాల వద్ద కలర్ఫుల్ ఫ్లెక్సీలు, హోర్డింగ్ల సందడి నెలకొంది. అయితే వస్తున్నటువంటి పండుగలను దృష్టిలో ఉంచుకొని ఉంచుకొని అలాగే స్థానిక ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి ఈ పండుగల్ని రాజకీయ నాయకులు అవకాశంగా తీసుకొని మరి దానికి సంబంధించినటువంటి పండగకి సంబంధించినటువంటివన్నీ కూడా మేము చేస్తామని చెప్పి గల్లీ లీడర్లందరూ కూడా ఈ పండక్కి వాళ్ళు సన్నద్ధమవుతున్నారు. అయితే ఈ వచ్చే ఎన్నికలు ఆ దుర్గమ్మ నవరాత్రులే కావచ్చు, లేకపోతే వినాయక చవితి నవరాత్రులే కావచ్చు, దానిలో ఏమేం కావాలి ఏంటన్నది కూడా గల్లీ లీడర్లే ఆ భారీ మొత్తంలో చందా రాస్తాము, అలాగే అన్నదానం కూడా మేమే చేస్తాము అని అంటూ ఆ ప్రజలకు దగ్గరయ్యే ఆ ఛాన్స్ ని తీసుకుంటున్నారు వాళ్ళు అని చెప్పేసి అని అంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నారో, ఏ లీడర్ ఏ లీడర్ అయితే భారీ చందాలు ఇస్తున్నారో, అన్నదానాలు నిర్వహిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆ హోర్డింగ్లు అడ్వర్టైజ్మెంట్ లాగా ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా బోర్డింగ్ హోర్డింగ్లు అవన్నీ పెట్టుకొని వాళ్ళ ప్రచారానికి ఆ ఈ పండగని అవకాశంగా తీసుకున్నట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. అయితే ఈ సలహా ఇచ్చింది కాంగ్రెస్ సంప్రదింపుల కమిటీ. ముప్పైన కేబినెట్ భేటీలో చర్చ, అదే రోజున స్థానిక ఎన్నికలపై కూడా ప్రకటన నిర్వహ ప్రకటన చేస్తారు. నిజాం సాగర్ పదకొండు గేట్లు ఎత్తివేత, లక్ష క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల. అయితే ఎస్సీ రెస్పీ ఇరవై ఐదు గేట్లు ఎత్తివేత, దిగువకు లక్ష క్యూసెక్ల అవుట్ ఫ్లో కొనసాగుతున్న యాభై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో. ప్రస్తుతం ప్రాజెక్ట్ లో డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు ఎనిమిది టీఎంసీలు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారుల నిర్ణయం తీసుకున్నారు. వీధుల్ విధుల్లోనే మందు విందంట. అయితే ఆపై వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్. మిషన్ భగీరథ సిబ్బందిపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తాండూరు ఎమ్మెల్యేకు స్థానికులు ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మరి వికారాబాద్ జిల్లాలోని పెద్దమూల్ మండలం మారేపల్లి ఓవర్ ట్యాంక్ దగ్గర మిషన్ భగీరథ సిబ్బంది మందు పార్టీ చేసుకోవడం హాట్ టాపిక్ అయితే అయింది. అయితే స్వయంగా వారే వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ గా మారింది. అయితే ఇది చూసిన నెటిజన్లు ఇలా మందు తాగి విధులు నిర్వహిస్తున్నారంటూ కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే బీసీ రిజర్వేషన్లపై కూడా మూడు ఆప్షన్స్ ఉన్నాయంటే, అయితే వర్షంలోనే యూరియా కష్టాలు, గొడుగులు పట్టుకుని బారులు తీరిన రైతులు. మనం ఇక్కడ నంగనూరులో తెల్లవారుజాము నుంచి క్యూ లైన్ చూస్తున్నాం. ఇది నంగనూరు ఊరు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే వీళ్ళందరూ కూడా ఆ రైతులు ఎలా అంటున్నారు, మరి భారీ వర్షంలో కూడా యూరియా ఒక బస్తా యూరియా గురించి అని చెప్పి గొడుగులు పట్టుకొని ఆ నుంచినటువంటి రైతులు చూస్తున్నాం. మరి తెలంగాణలో యూరియా కోసం రైతులు అరిగోసపడుతున్నారు. ఎండ వానాన్ని లేకుండా క్యూ లైన్ లో వేచి చూస్తున్నారు. బుధవారం సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో వర్షాన్ని లెక్క చేయకుండా అన్నదాతలు యూరియా కోసం బారులు తీరారు. అయితే వినాయక చవితి పండుగ ఉన్నప్పటికీ కూడా రైతన్నలు ఉదయం ఐదు గంటల నుంచి ఆ క్యూ లైన్ లో నిలబడ్డారు. ఇక్కడ చూసుకుందాం, ఆ భగవంతుడు ఏ రకంగా ఏ రూపంలో వచ్చి ఎవరిని రక్షిస్తాడు అన్నది తెలియదు. అది ఏ జీవైనా కావచ్చు. అయితే ఇక్కడ మనం చూసుకుంటున్నాం, దంపతులను కాపాడిన పిల్లి అంటే ఇది అర్ధరాత్రి ఇంట్లోకి పాము చొరబడింది. అయితే పక్కనే ఆ భార్య భర్తలు నిద్రిస్తుంటే నాగుపాముపై దాడి చేసి ఆ ఆ పిల్లి చంపేసింది. ఈ ఘటన సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సో ఇది దిశ పేపర్ లో వార్తా విశ్లేషణ. దీని గురించి కంప్లీట్ విశ్లేషణ ఉంది, ఒకసారి చూద్దాం.
కాంగ్రెస్ జనహిత పాదయాత్ర మనం చెప్పుకుందాం కదా, అది ఎందువల్ల కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడిందని చూసుకుందాం కదా. అయితే అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. మరి ఈ విషయాన్ని వెల్లడించారు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. అయితే తెలంగాణ కాంగ్రెస్ చేపట్టిన రెండో విడత జనహిత పాదయాత్ర వాయిదా పడింది. రేపు అనగా ఇరవై ఎనిమిదిన నకిరేకల్ నియోజకవర్గంలో జరగబోయే జనహిత పాదయాత్ర, ఇరవై తొమ్మిదిన అచ్చంపేట, ముప్పైన జూబ్లీ హిల్స్ లో జరగబోయే సభలను అనివార్య కారణాల వల్ల వాయిదా వేసినట్టు పాదయాత్ర coordination committee chairman M L A Raj Thakur తెలిపారు. మరి ఈ మేరకు ఇవాళ ఆయన ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు. ఇది అనూహ్యంగా ఈ పాదయాత్ర వాయిదా పడటం రాజకీయంగా అయితే ఉత్కంఠత రేపుతుంది. అయితే ఇక్కడ చూసుకుందాం, వెంకటేపల్లిలో అనకొండల కలకలం, ఇంట్లోకి అయితే రెండు పాములు వచ్చాయంట. మరి ఒకదాన్ని పట్టుకున్నారు స్నాక్ క్యాచర్. ఈ ఘటన కరీంనగర్ జిల్లా గంగాధరం మండలం వెంకటేపల్లి గ్రామంలో రెండు రోజులుగా భారీ అనకొండ పాములు కనిపించడం కలకలం రేపింది. మంగళవారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకి ఆ ఆ సమయంలో గ్రామానికి చెందిన వేముల మల్లేశం ఇంట్లోకి భారీ అనకొండ రావడంతో భయాందోళనకు గురయ్యారు. మరి వెంటనే గ్రామస్తులు గంగాధర ఆ గంగాధరంకి చెందిన పాములు పట్టే మహమ్మద్ జలీల్ కు సమాచారం అందించారు. అతడు వెంటనే అక్కడికి వచ్చి అనకొండను పట్టుకెళ్లాడు. అయితే బుధవారం ఉదయం అదే గ్రామానికి చెందిన డాక్టర్ శ్రీనివాస్ ఇంట్లో కూడా అదే భారీ అనకొండ రావడంతో ఆందోళన చెందుతున్నారు. మరి భయంతో దాన్ని చంపి బయట పడేశారు. మరి ఈ ఘటనపై జలీల్ని ప్రశ్నించగా ఆ మంగళవారం పట్టుకున్న అనకొండ నా వద్ద సజీవంగానే ఉంది, నేను పాములు పడతా కానీ చంపను అని చెప్పి బుధవారం చంపబడింది. వేరే పాము కావచ్చు, దాన్ని ఎవరు చంపారో నాకు తెలియదు అన్నట్టు కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ఆ ఇది ఎక్కడ చిన్న చిన్న మారుమూల గ్రామాల్లో ఉంటాయి కదా, పల్లెటూళ్ళల్లో ఎక్కువగా ఆ చెరువుల కట్టల దగ్గర ఇల్లులున్నా లేకపోతే ఏదైనా ఒక గ్రీనరీ ఎక్కువగా ఉన్న చోట్లల్లో ఇలాంటి విష సర్పాలు లేకపోతే ఇలాంటి అనకొండలు ఏదైతే ఉన్నాయని తెలిసినప్పుడు జాగ్రత్త పడడం మంచిది. అయితే ఈ రోజు పాఠశాలలకు సెలవులు. మెదక్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు అయితే పొంగి పొర్లుతున్నాయి. అయితే భారీ వరదలతో అనేక తండాలు నీటిలో మునిగిపోగా మరి రోడ్లన్నీ కూడా రైల్వే ట్రాక్లు కొట్టుకుపోయాయి. మరి మెదక్ లో హవేలీ, గణపూర్, రామాయంపేట, చేగుంట, నార్సింగి, మెదక్ పట్టణం, మూసాయిపేట మండలాల్లో అతి భారీ వర్షం కురవక జనజీవనం అస్తవ్యస్తమైంది. ఆ నేడు కూడా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అయితే అప్రమత్తమైంది. ముందస్తు జాగ్రత్తగా జిల్లాలోని అన్ని విద్యా సంస్థలకు కూడా నేడు సెలవులను ప్రకటించింది. ఆ కలెక్టర్ ఆదేశాలతో ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లు, కాలేజీలకు హాలిడే ఇస్తున్నట్లు కూడా జీవోని విడుదల చేసింది. ఆ మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి జిల్లాలోని విద్యా సంస్థలు సైతం నేడు సెలవులు ప్రకటించారు.
మనం చూసుకున్న సీఎం నివాసంలో టెలికాన్ఫరెన్స్ లో అధికారులతో మాట్లాడుతున్నారు మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి. అయితే మూసీ నది అవసరాలు, వందేళ్ల అవసరాలు తీర్చేలా మూసీ నదిని అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తామంటూ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు రేవంత్ రెడ్డి మాట్లాడారు. అయితే Musi river development master plan పై ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. హైదరాబాద్ నగరంలో వచ్చే వందేళ్ల అవసరాలను దృష్టిలో ఉంచుకొని మూసీ నది పరివాహక ప్రాంత అభివృద్ధి జరగాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి టెలికాన్ఫరెన్స్ లో అధికారులతో మాట్లాడారు. బుధవారం ఆయన జూబ్లీ హిల్స్ లోని తన నివాసంలో Musi river development master plan పై ఉన్న ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. మరి ఈ సందర్భంగా గేట్ వే ఆఫ్ హైదరాబాద్, గాంధీ సరోవర్ అభివృద్ధితో పాటు జంక్షన్ల ఏర్పాట్లు, రోడ్ల అభివృద్ధి వంటి అంశాలపై అధికారులకు పలు సూచనలు అయితే ఆయన చేయడం జరిగింది. అయితే ఆ సిగ్నల్ రహిత జంక్షన్లు ఏర్పాటు చేయాలని చెప్పారు. మరి గాంధీ సరోవర్ అభివృద్ధికి సంబంధించిన పలు డిజైన్లు అయితే ఆయన పరిశీలించడం జరిగింది. అభివృద్ధి పర్యావరణ హితంగా ఉండేలా కూడా ఆయన ప్రణాళికలు కూడా ఉండాలన్నారు. అయితే ఈ సందర్భంగా మీరాలం చెరువు అభివృద్ధి, ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణ ప్రణాళికలు కూడా అధికారులకు వివరించారు. మరి ఈ ప్రాజెక్టులకు సంబంధించి వీలైనంత త్వరగా డిపిఆర్ సిద్ధం చేసి పలు పనులు మొదలు పెట్టాలి మొదలు పెట్టాలి అధికారులు సీఎం ఆదేశించారు. ఈ సమావేశంలో పరిశ్రమలు, మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ, హెచ్ఎండిఏ, హెచ్ఎండి హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి, ఎంఆర్డిసిఎల్ ఉన్నతాధికారులు, రంగారెడ్డి రంగారెడ్డి కలెక్టర్ తదితరులు మరి ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అయితే వాట్సాప్ కాల్ ఖరీదు తొమ్మిది లక్షల అరవై వేలు, క్రెడిట్ కార్డుల నుంచి డబ్బు స్వాహా. ఒక్కసారి ఇది చూద్దాం. క్రెడిట్ కార్డు లిమిట్ పెంచుతామని సైబర్ మోసగాళ్ళు బురిడి కొట్టించిన ఘటన హైదరాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. మరి ఎస్ఎస్ సతీష్ తెలిపిన వివరాల ప్రకారం ఒకసారి చూద్దాం. శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం ఆలయ ఉద్యోగి కట్టా జగన్ బ్యాంకు ఖాతా నుంచి సైబర్ మోసగాళ్లు తొమ్మిది లక్షల అరవై వేల రూపాయల సైబర్ మోసగాళ్లు కొట్టేశారు. అయితే వాట్సాప్ కాల్ ద్వారా బాధితుడికి పరిచయమై క్రెడిట్ కార్డు లిమిట్ పెంచుతామని నమ్మబలికి లింకు ద్వారా డబ్బు కాజేసినట్లయితే తెలిపారు. అయితే ఇతర బ్యాంకులు బ్యాంకులు క్రెడిట్ కార్డుల వివరాలు సైతం సైబర్ మోసగాళ్లు సేకరించి విత్డ్రా చేసుకున్నట్లు వెల్లడించారు. మరి బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఆయన తెలపడం జరిగింది. అన్నోన్ పర్సన్స్ ఎవరైతే కావచ్చు, లేకపోతే బ్యాంక్ మేము బ్యాంక్ వాళ్ళమని చెప్తే దానికి రిఫరెన్స్ కనుక్కోండి, మీరు క్వశ్చన్స్ చేయండి, మీరు ఏ బ్యాంక్ వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు, మాకు ఈ ఖాతా లేదు కదా అని చెప్పి కొన్ని క్వశ్చన్స్ మీరు అడిగేటట్టయితే మరి మీరు ఈ మోసాలకి ఆ గురి కాకుండా ఉంటారు. మరి గుడ్డిగా నమ్మేసి క్రెడిట్ ఇస్తాము, అమౌంట్ ఇస్తారు, ఒకటి పదింతలు వస్తాయి అని చెప్పేసి నమ్మేస్తే అత్యాశకు పోతే ఇట్లానే జరుగుతుంది. కాబట్టి సైబర్ నేరగాళ్ల దృష్ట్యా మీరు ఎటువంటి అన్నోన్ నెంబర్ వచ్చినా, ఎటువంటి బ్యాంక్ నుంచి కాల్ వచ్చినా దాన్ని ఒకసారి రిఫరెన్స్ రిఫరెన్స్ చేసుకొని మీరు రిఫర్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకున్నాకే మీరు ఏ ఏ నెంబర్ అయినా చెప్పుకోవచ్చు. ఈవెన్ పాన్ కార్డ్ నెంబర్ అవ్వచ్చు, ఆధార్ కార్డ్ అవ్వచ్చు, లేదా ఏదైనా లింక్ పంపచ్చు, అడగచ్చు. కాకపోతే మీరు అది ఎంతవరకు కరెక్ట్, ఎందుకు ఇట్లా అడుగుతున్నారు అన్నది ఒక్కసారి మీరు క్వశ్చన్ చేసుకున్నట్లయితే ఆ కాలర్స్ కి మీరు కొంచెం సేఫ్ జోన్ లో ఉండ ఉండొచ్చు. సో ఈ సైబర్ నేరగాళ్ళు వాళ్ళు ఎంత ఎన్ని దేశంలో ఎన్ని లక్షల మంది ఈ సైబర్ నేరగాళ్ల దృష్టిలో పడుతున్నారు, ఎలా మోసపోతున్నారు, ఎన్ని లక్షలు కొట్టేస్తున్నారు, అవన్నీ చూస్తూ చూస్తూ కూడా అలాగే మోసపోతున్నారు. కాబట్టి కొంచెం అలర్ట్ గా ఉండడం మంచిది. సో విగ్రహం మొదలు నిమజ్జనం దాకా చందా రాస్తాం, అన్నదానం చేస్తున్న అనేక ఉత్సవాలపై యూత్ కు లోకల్ లీడర్లు భరోసా ఇస్తున్నారు. స్థానిక ఎన్నికల వేళ ప్రజలకు దగ్గర ఏ ప్లాన్ ఆల్రెడీ మనం చూసుకున్నాం. వికారాబాద్ జిల్లాలో ఘోరం వాహనం ఢీకొని డెబ్బై గొర్రెలు మృతి చెందాయి, గొర్రెలు మృతి చెందాయి అంటే పది లక్షల రూపాయల నష్టం వాటిల్లింది. వికారాబాద్ జిల్లా బౌన్రాస్పేట మండలంలో ఘోరం జరిగింది. అయితే రోడ్డు పక్కన వెళ్తున్న గొర్రెల మందను గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. మందలోని గొర్రెల పై నుంచి వాహనం దూసుకెళ్లిన ఘటనలో డెబ్బై గొర్రెలు అక్కడికక్కడే మృతి చెందాయి. ఆ మరి దీని ద్వారా పది లక్షలు నష్టం వాటిల్లిందని గొర్రెల యజమానులు అంటున్నారు. అయితే మనం చూసుకుందాం, ఇది బీసీ రిజర్వేషన్ మూడు ఆప్షన్స్ ఏంటో మూడు ఆప్షన్స్ చూద్దాం. జీవో ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు, అసెంబ్లీలో యాభై శాతం స్లాబ్ ఎత్తివేత లేదా పార్టీ పరంగా రిజర్వేషన్లపై ముందుకు వెళ్లే ఆలోచన సలహా ఇచ్చారు కాంగ్రెస్ సంప్రదింపుల కమిటీ. ఈ విధమైనటువంటి సలహా ఇచ్చారు. అయితే బీసీ రిజర్వేషన్ల పెంపుపై న్యాయ సలహా కోసం కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన సంప్రదింపుల కమిటీలో బుధవారం సాయంత్రం గాంధీ భవన్ లో సమావేశమైంది. మరి ఈ సమావేశంలో మనం చూసుకున్నట్లయితే ఏఐసిసి వ్యవహారాల incharge Meenakshi Natarajan, T P C C chief Mahesh Kumar Goud, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే బీసీ రిజర్వేషన్ల అమలుపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ మూడు ఆప్షన్స్ ని ఇచ్చింది. అందులో మొదటిది జీవో ఇచ్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడం. అయితే రెండవది చూసుకున్నట్లయితే అసెంబ్లీలో యాభై శాతం రిజర్వేషన్ల స్లాబ్ ని ఎత్తివేస్తే తీర్మానం చేయడం. అయితే మూడవది పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇవ్వడం. ఇవి ఇవి మూడు మూడు విధాలైనటువంటి ఆప్షన్స్. అయితే బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎలా ముందుకు వెళ్లాలనే విషయంలో ప్రముఖ న్యాయ నిపుణులతో కూడా సంప్రదింపులు జరిపేందుకు మంత్రులు భట్టి, ఉత్తమ్, పొన్నం, శ్రీధర్ బాబు, సీతక్కలతో ఈ కమిటీని అయితే ఏర్పాటు చేశారు. అయితే ఆ సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల ఇరవై ఆరవ తేదీన కమిటీ ప్రభుత్వానికి నివేదిక అయితే సమర్పించాల్సి ఉన్నప్పటికీ ఎలాంటి స్పష్టత రాకపోవడంతో బుధవారం మరోసారి భేటీ అవ్వడం జరిగింది. అయితే కమిటీ ఇచ్చిన ఈ మూడు ఆప్షన్స్ ను ముప్పై ఎనిమిది జరగబోయే కేబినెట్ సమావేశంలో చర్చించనున్నట్లు కూడా సమాచారం అందింది. అదే రోజు స్థానిక ఎన్నికలపై కూడా ప్రకటన వెలువడనుందని చర్చ నడుస్తోంది. గణేష్ నవరాత్రుల వేళ she teams నిఘా, పోకిరీల విషయంలో కఠిన చర్యలుంటాయి. సీసీ కెమెరాల ద్వారా నిరంతర పర్యవేక్షణ ఉంటుంది. ఏపీ అడిషనల్ ఎస్పీ మృతి చౌటుప్పల్ రోడ్డు ప్రమాదంలో చికిత్స పొందుతున్న రామ్ ప్రసాద్. అయితే ఐపీఎల్ కు అశ్విన్ గుడ్ బై చెప్పారు. ఇటీవల అంతర్జాతీయ క్రికెట్ కు వీడ్కోలు కూడా చెప్పారు.
సో అయితే నిమ్మకు నీరెత్తినట్లు ప్రభుత్వం తీరు ఉంటుంది తీరు ఉందని చెప్పి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజమెత్తుతున్నారు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలు, వరదలు ప్రజల జీవితాలకు అతలాకుతలం చేస్తున్నాయని రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని చెప్పేసి అని చెప్పి ఆయన సీఎం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. మరి వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని కూడా డిమాండ్ చేశారు. గత ఇరవై నాలుగు గంటల ఎడతెరిపి లేని వర్షాల వల్ల రాష్ట్రంలో అనేక ప్రాంతాలు నీట మునిగాయి. వందలాది గ్రామాలు ఆ రహదారులు నిలిచిపోయాయి. అయితే అయితే గ్రామాలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్న ప్రధాన రహదారులు వంతెనలు తెగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. అనేక చోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ప్రజలు చీకట్లో మగ్గుతున్నారని చెప్పి కనీస అవసరాలైనటువంటి ఆహారం, తాగునీరు ఇవన్నీ కూడా ఆ అందుబాటులో లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. వారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగి సహాయక చేపట్టిన ఆ విషయాన్ని గుర్తు చేశారు. మరి కానీ ప్రస్తుత ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కనిపించడం లేదని విమర్శించారు. సో చూసారు కదండి ఈ రోజు వివిధ దినపత్రికల్లో ఉన్నటువంటి వార్తలు. ఇప్పుడు వాట్సాప్ వార్తలు చూద్దాం ఒకసారి. వాట్సాప్ వార్తలు ఇది చూసుకుందాం. వాషింగ్టన్ డీసీ అంటే విదేశీ విద్యార్థుల నెత్తిన అమెరికా మరో బాంబు పేల్చింది. అయితే విదేశీ విద్యార్థులు ఎక్సైజ్ విజిటర్ల డ్యూరేషన్ ఆఫ్ స్టే పరిమితి. అయితే ఇక వీసాలపై ఎన్నాళ్ళైనా గానీ అమెరికాలో ఉంటామంటే కుదరదని చెప్పారు హోమ్ ల్యాండింగ్ సెక్యూరిటీ విభాగం. అయితే ఇమిగ్రేషన్ నిబంధన నిబంధనల్లో మార్పులకు అయితే అమెరికా సిద్ధమైందని తెలుస్తోంది. అయితే ఇక్కడ విజయవాడలో డ్రగ్స్ కలకలం రేగింది. పద్దెనిమిది గ్రాముల డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. విజయవాడలో డ్రగ్స్ తరలి వస్తున్నటువంటి ఇద్దరిని అదుపులో తీసుకున్నారు ఈగల్ బృందం. మరి బెంగళూరు నుంచి విశాఖ వెళ్తున్నారు వెళ్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్ లో ఈ డ్రగ్స్ ని తరలింపు చేస్తున్నారు. మరి ఆ ఈగల్ కి అందిన సమాచారం ప్రకారం మరి ఆ ప్రైవేట్ బస్ లో ఉండేటటువంటి ఇద్దరు నిందితుల్ని ఆ పట్టుకోవడం జరిగింది. అయితే విశాఖపట్నంలో నేటి నుంచి జనసేన సమావేశాలు నిర్వహిస్తున్నారు. మరి విశాఖ మున్సిపల్ స్టేడియంలో భారీగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఉదయం జనసేన లెజిస్లేటివ్ సమావేశం జరుగుతుంది. మధ్యాహ్నం జనసేన రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. అయితే రేపు పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా క్రియాశీల నాయకులతో సమావేశం జరుగుతుంది. అయితే ఈ నెల ముప్పైన జనసేన విస్తృత స్థాయి సమావేశాలని నిర్వహిస్తున్నారు. అయితే విజయవాడలో చూసుకున్నట్లయితే మనం ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ప్రవాహం క్రమంగా పెరుగుతుంటుంది. అయితే వరద ఉధృతి పెరిగితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. ఆ ప్రకాశం బ్యారేజ్ లోకి మూడు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్ల నీరైతే ప్రస్తుతానికి ఉంది. అయితే బ్యారేజ్ అరవై తొమ్మిది గేట్లు ఎత్తి దిగువకు మూడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. అయితే కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు. అయితే ఏలూరులో కూడా భారీ వర్షాల వల్ల ఈ రోజు జిల్లాలోని అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు కూడా సెలవులు సెలవులు ఇచ్చారు. ఈ వర్షాల దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులకు కలెక్టర్లు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే జమ్మూ కాశ్మీర్ లో ఎన్కౌంటర్, భద్రతా దళాల కాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదులు మృతి చెందారు. అయితే గురేజ్ సెక్టార్ నుంచి చొరబాటుకు ఉగ్రవాదులు ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఈ కురుస్తున్నటువంటి ఆంధ్రాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి అనిత ఆ హోంమంత్రి అనిత సమీక్ష సమావేశం నిర్వహించారు. మరి వరద ప్రభావం ప్రభావిత జిల్లా కలెక్టర్లతో ఫోన్ లో మాట్లాడారు మంత్రి అనిత. వర్షాలపై అధికారులకు అప్రమత్తం చేస్త చేసినటువంటి హోంమంత్రి అనిత కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం చేయాలని చెప్పి అధికారులని ఫోన్ లో అలర్ట్ చేయడం జరిగింది. అయితే క్షేత్రస్థాయిలో అధికారులందరూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పి ఆ అనిత మాట్లాడడం జరిగింది. అదే మహారాష్ట్రలో చూసుకున్నట్లయితే ఒక భవనం కూలిన ఘటనలో మృతులు పెరిగారు. అయితే విరార్ ప్రాంతంలో భవనం కూలి పదిహేను మంది మృతి చెందగా తొమ్మిది మందికి గాయాలు, ఆసుపత్రికి తరలించడం జరిగింది. మరి ఇంకా లభించిన ఇద్దరు ఆచూకీ, కొనసాగుతున్న సహాయక చర్యలు. అయితే భవన యజమానిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే విశాఖలో పూర్ణ మార్కెట్ సమీపంలో గోడ కూలింది. వినాయక మండపంపై పడిన గోడ, షాప్స్, బైక్ ధ్వంసం, నలుగురు యువకులకు గాయాలు. రెండు రోజులు కురుస్తున్న వర్షాలకు గోడ నానిపోయి ఘటన జరిగింది. అయితే మిగిలిన గోడ కూడా కూలే ప్రమాదం ఉందంటున్నారు స్థానికులు. మరి ఈ ఘటనా స్థలాన్ని పరిశీలించారు విశాఖ సిపి. రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఫీజు రియంబర్స్మెంట్ అప్డేట్ ఒకసారి చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రియంబర్స్మెంట్ వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. కాలేజ్ విద్యార్థులందరూ ముందుగా మీ కాలేజ్ లోని రిజిస్ట్రేషన్ అండ్ ఓటీఏ పూర్తి చేయాలి. అనంతరం గ్రామ లేదా వార్డు సచివాలయంలో తప్పనిసరిగా five step verification W A by WEDS login లో పూర్తి చేసుకోవాలి. అయితే వెరిఫికేషన్ పూర్తి చేసిన విద్యార్థులకే పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ లభిస్తుంది. వెరిఫికేషన్ చేయనట్లయితే విద్యార్థులు స్వయంగా కాలేజీకి ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తం ఆంధ్ర న్యూస్ ఉంది. ఆంధ్ర న్యూస్ ఇది మొత్తం ఏ జిల్లా కా జిల్లా అక్కడ ఆ వర్షాలు పెరుగుతున్నటువంటి వస్తున్న భారీ వర్షాలకు రహదారులన్నీ కూడా ఆ కనిపించట్లేదు. అసలు రహదారులకి వెళ్ళేటటువంటి అవకాశం లేక ఆ ఎక్కడికక్కడ విచ్ఛిన్నంగా ఉంది. ఏ జిల్లా కా జిల్లానే. అయితే ఇక్కడ మన తెలంగాణలో కూడా భారీ వర్షాల వల్ల వరదలతో రాష్ట్ర ప్రజలకు ఇబ్బందులు కలగడం పట్ల మాజీ ముఖ్యమంత్రి అయితే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల పార్టీ నేతలతో మాట్లాడారు అధినేత. అయితే తమ వంతుగా పార్టీ శ్రేణులు కూడా సహాయ సహాయక చర్యలు చేపట్టేలా చూడాలని చెప్పి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు అధినేత కేసీఆర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జనజీవనం అస్తవ్యస్తం కావడం పట్ల బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆ ఆందోళన వ్యక్తం చేశారు. ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, వరంగల్ నుండి ఖమ్మం దాకా పలు జిల్లాల్లో వరదలతో నివాసాలు ఆ నీట మునిగి రోడ్లు తెగిపోయి రవాణా వ్యవస్థ అతలాకుతలమై ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి కావడం పట్ల తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం జరిగింది. అయితే వరద ప్రభావిత జిల్లాలకు చెందిన పార్టీ ముఖ్య నేతలకు అధినేత ఫోన్లు చేసి ఈ మేరకు అప్రమత్తం చేశారు. అయితే వరద బాధిత ప్రాంతాల ప్రాంతాల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ తమ వంతుగా సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మరి ఈ దిశగా పార్టీ శ్రేణులు అప్రమత్తం చేయాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు అధినేత కేసీఆర్ అయితే సూచించారు. అయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు భారీ వర్షాలకు వరదల నేపథ్యంలో పార్టీ శ్రేణులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మరి ఈ టెలికాన్ఫరెన్స్ లో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఇతర సీనియర్ నేతలతో కేటీఆర్ మాట్లాడడం జరిగింది. అయితే టెలికాన్ఫరెన్స్ లో కేటీఆర్ గారు ప్రస్తావించిన ముఖ్యాంశాలు అంటే ఒకసారి ఇప్పుడు చూద్దాం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, వరదలపై కేటీఆర్ అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ముందస్తు ప్రణాళికలు, సహాయక చర్యలు పూర్తిగా విఫలమైందని కూడా ఆ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ మీద ధ్వజమెత్తడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో వర్ష సూచన ఆధారంగా అనేక సూక్ష్మమైన అంశాలపై కూడా దృష్టి పెట్టేవాళ్ళం. అయితే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ విభాగాలతో నిరంతరం సమన్వయం చేసుకుంటూ పనిచేసేవాళ్ళం. మరి అయితే దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం మనం స్పందించి ఒత్తిడి తీసుకువచ్చే వరకు కూడా పెద్దగా స్పందించడం లేదని చెప్పి ఆయన ఆ ప్రభుత్వ వైఫల్యాలను లేవనెత్తడం జరుగుతుంది జరిగింది. అయితే కార్యకర్తల నుంచి ప్రజా ప్రతినిధుల వరకు ప్రతి ఒక్కరూ సహాయక చర్యల పాలు పంచుకోవాలి. అలాగే వరదల్లో చిక్కుకున్న వారికి, వర్షాల వల్ల నష్టపోయిన వారికి కూడా తక్షణ సహాయం అందించాలి. అంటే మన వంతుగా ప్రతిపక్ష పార్టీ అయినా ఏ పార్టీ అయినా మన ప్రజలు నష్టపోతున్నారు కాబట్టి, మన రాష్ట్ర ప్రజలు నష్టపోతున్నారు కాబట్టి మన పార్టీ తరఫు నుంచి కూడా మనం కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలి, వారికి తగినంత సహాయం అందించాలని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే తీవ్రమైన వరద ఉన్న ఉన్న చోట ఆహారం, తాగునీరు వంటి నిత్యావసరాలను కూడా అందించాలి. బురద నిండిన ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాలని చెప్పి కూడా అంటున్నారు. మరి ప్రజల ఆరోగ్య రక్షణ కోసం అవసరమైతే మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేయాలి. పారిశుధ్య కార్యక్రమాలు నిర్వహించి వీరి వ్యాధులు ప్రబలకుండా చూడాలి. మనం చేసే ప్రతి సహాయ కార్యాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని చెప్పి టెలికాన్ఫరెన్స్ అధికారులతో ఆయన మాట్లాడడం జరిగింది. భారీ వర్షాల వల్ల తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న సిరిసిల్ల, కామారెడ్డి జిల్లాల పరిశీలనకు బయలుదేరిన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే ముందుగా సిరిసిల్ల జిల్లాలోని నర్మాలలో, ఆ తర్వాత కామారెడ్డిలో పర్యటించనున్నారు కేటీఆర్. తెలంగాణ ప్రజలు భారీ వర్షాల వరదల్లో చిక్కుకొని అల్లాడుతుంటే ప్రజలను కాపాడడానికి హెలికాప్టర్లు పంపలేని దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం బీహార్ ఎన్నికల ప్రచారం కోసం తమ ఢిల్లీ బాసులకు హెలికాప్టర్ పంపించింది. వీళ్ళే మన తెలంగాణ ప్రజలను ప్రయోజనాలు కాపాడేది అంటూ ఆ తీవ్ర విమర్శలు వస్తున్నాయి. మరి గవర్నమెంట్ మీద చూడాలి.
చూసుకుందాం. ఇది వినాయక చవితి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్ లో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు మాజీ ఎంపీ పార్టీ ప్రధాన కార్యదర్శి రావుల చంద్రశేఖర్ రెడ్డి. వారితో పాటు మాజీ కార్పొరేషన్ చైర్మన్ దేవి ప్రసాద్, మాజీ బీసీ కమిషన్ సభ్యులు కిషోర్ గౌడ్, ఖైరతాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన్నే గోవర్ధన్ రెడ్డి, పార్టీ నాయకులు మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని ఎర్రవెల్లి నివాసంలో గణపతి పూజ నిర్వహించారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, శోభమ్మ దంపతులు. సో చూసారు కదా, ఇవి వార్తా విశ్లేషణ కార్యక్రమం, అలాగే వాట్సాప్ లో ఉండేటటువంటి ప్రధాన వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి ప్రధాన వార్తాపత్రిక వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి.